సామాన్యుడిచ్చినట్టు రాజు ఇస్తాడా? శ్రేష్టమైనవి ఇవ్వాలనుకుంటాడా? శ్రేష్టమైనది ఇవ్వాలనుకుంటాడు. అంటే రాజుకు తగిన హోదాలో ఇవ్వాలనుకుంటాడు ఆయన. చిన్న చిన్నవి ఇవ్వడు, చీఫ్ రకాలు ఇవ్వడు రాజు. ఒక భూ సంబంధమైన రాజే గొప్ప వాటిని ఇవ్వాలని ఆశపడినప్పుడు రాజులకు రాజు ఆయన. హల్లెలూయా. రాజులకి రాజు. మరి ఆయన ఇచ్చేవి మనకి చీఫ్ ఇస్తాడా? శ్రేష్టమైనవి ఇవ్వాలనే కోరుకుంటాడు ఆయన. హల్లెలూయా. ఇప్పుడు దావీదు గొర్రెల కాపరండి, గొర్రెల కాపరి. దావీదు ఎప్పుడైనా ఊహించుంటాడా నేను రాజునవుతానని? చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఎప్పుడైనా సరే ఇతడు రాజు అవుతాడు అనుకున్నాడా? అనుకోవాలా. వాళ్ళ అన్నలే సైనికులుగా ఉన్నారు యుద్ధభూమిలో, అవునా కాదా? సైనికులుగా, సామాన్య సైనికులుగా ఉన్నారు వాళ్ళు. మరి ఇప్పుడు దావీదు ఎలా ఎలాంటి స్థితిలో ఉన్నాడు? గొర్రెలు కాసుకునేటువంటి స్థితిలో ఉన్నాడు దావీదు. ఎవరు ఊహించలా. చిన్ననాటి నుండి భక్తి చేశాడు. దావీదు భక్తిని చూసి దేవుడు అనుకుని ఉంటాడు, బహుశా నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడే, ఇతన్ని సామాన్యుడిగా కాదు, తీసుకెళ్ళి ఇశ్రాయేలు ప్రజలందరి మీద సింహాసనం మీద రాజుగా చేయాలని దేవుడు అనుకుని ఉంటాడు. హల్లెలూయా. ఏందండి ఎంత ప్రేమ దావీదుకి దేవుడు అంటే, ఎంత ప్రేమ అసలు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అంటాడు. ఎక్కడన్నా చూడండి అసలు కీర్తనల గ్రంథంలో కానీ దేవుణ్ణి స్తుతించటం, దేవుణ్ణి మహింపరచటం, దేవుని గ్రంథాన్ని ధ్యానం చేయటం, అర్ధరాత్రి లేచి ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవాట అంటాడు. అర్ధరాత్రి లేచి దాన్ని ధ్యానిస్తూ క్రొవ్వు మెదడు దొరికినట్లు నాకు దొరికింది దేవుని గ్రంథం అంటాడు. హల్లెలూయా. మరి ఆ క్రొవ్వు మెదడు ఎంత రుచిగా ఉంటుంది? ఉంటుందా? ఎంతమందికి తెలుసు? తినేవాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. హల్లెలూయా. రుచిగా ఉంటుందా? మరి అలా ఉంటుందంట. దేవుని గ్రంథాన్ని ధ్యానం చేస్తుంటే క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ఉంది. అంతేకాదు, దేవుని వాక్యం ఎలా ఉందంటే జుంటి తేనె దారల కంటే మధురంగా ఉందట. హల్లెలూయా. పాట కూడా రాశారు కదా, జుంటి తేనె దారల కన్నా
యేసయ్య సన్నిధిని మరువజాలము, జుంటు తేనె ధరల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే.
యేసయ్య మరువజాలను, జుంటి తేనె దారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే.